జై భీమ్ సోదరులారా, నేను మీ Karem Vinay Prakash మాట్లాడుతున్నాను కాగడా నుండి. మనం ఆ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ సినిమా ఒకటి చూసాం, వకీల్ సాబ్ అని. ఆ సినిమాలో ఒక సూపర్ పోలీసు ఒక ఆవిడ ఉంటుంది, ఆ సీన్ మీకు గుర్తుండే ఉంటుంది. సో మనకి మన రాష్ట్రంలో కూడా సూపర్ పోలీసు ఒకడు మనకి తయారయ్యాడు. మీ అందరికీ ఇప్పుడు అంటే పోలీసు వారికి తెలియని విషయాలు కానీ, పోలీసు వారి నోటీసులో లేనివి కానీ, పోలీసు వారు పట్టించుకోలేనివి కానీ మొత్తం అన్నీ కూడా ఈయనకి special intelligence, special special I B, ఇలా మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న స్పెషల్ టీమ్స్ అన్నీ కూడా ఈయన పర్సనల్గా ఉన్నట్టుకున్నాయి. పోలీసు వారికి సంబంధం, పోలీసు వారు మాట్లాడని విషయాలు కూడా మాట్లాడుతూ ప్రజల్ని, అంటే క్రైస్తవుల్ని, దళితుల్ని గందరగోళానికి నెట్టే మన సూపర్ పోలీసు ఒకడు తయారయ్యాడు మనకి. మీ అందరికీ ఇప్పటికీ అర్థమై ఉంటుంది, mahasena Rajesh. ఏ ఇందాకే ఒక వీడియో చూసా, ఇరవై నాలుగో తారీఖుని రాజమండ్రిలో మాజీ ఎంపీ, అమలాపురం మాజీ ఎంపీ ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమానికి, అంటే praveen pagadala గారు పాస్టర్ గారి మృతికి సంబంధించి, సరే అటు ఇటు మనం మాట్లాడుకున్నాం, అసలు విషయాన్ని మాట్లాడుకోవాలంటే ఇప్పుడు ప్రవీణ్ పగడాలది యాక్సిడెంటా హత్య అన్నది ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఫైనల్గా కోర్టుల నుండి కానీ, అంటే పో పోలీసు వారేమో పోస్ట్ మార్టం రిపోర్టు బయటికి రిలీజ్ చేయకుండానే అది యాక్సిడెంట్ అని అంటున్నారు. సరే, దాంట్లో వంద అనుమానాలు ఉన్నాయి, ఇదంతా కరెక్ట్ కాదు, ఇది హత్య అంటూ కేఏ పాల్ గారు కానీ, ఇక హర్షకుమార్ కానీ, ఇలా కొంతమంది దీనికి సంబంధించి కోర్టుల్లో దీని పూర్తి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా ఉండాలని వీడియోలు మన ఏమంటారు పిటిషన్స్, ఆ వీడియోల్ని వారు పోలీసు వారు రిలీజ్ చేసిన వీడియోల్ని కానీ ఆ డాక్యుమెంట్లు కానీ కొన్నింటి పెట్టుకొని కోర్టులని అప్రోచ్ అవ్వడం జరిగింది. సరే, కోర్టులు ఎలాంటి చర్యలు తీసుకుంటాయి, ఎలాంటి ఉత్తర్వులు ఇస్తాయి, ఎలాంటివి వస్తాయి, దాని మీద ప్రభుత్వం కానీ పోలీసు వారు కానీ ఎలా స్పందిస్తారు అనేది మనకు ఫ్యూచర్లో తెలుస్తుంది. అది పక్కన పెడదాం. అప్పుడు ఒకవేళ నిజంగా యాక్సిడెంట్ అయితే ఇప్పటి వరకు ఇది హత్య హత్య అని అన్న వీళ్ళ మీద పోలీసు వారు ప్రభుత్వం చర్యలు తీసుకుంటారు, అది పక్కన పెడదాం. కానీ అనేక అనుమానాలు ఉన్నాయి రాష్ట్రంలోనే కాకుండా, తెలంగాణ రాష్ట్రంలోనే, ఆంధ్రప్రదేశ్లో కాకుండా దేశం మొత్తంలో praveen pagadala పాస్టర్ గారి మృతికి సంబంధించి లక్షా తొంభై అనుమానాలు ఉన్నాయి. అవి అది యాక్సిడెంట్ కాదు హత్య అనేది లక్షా తొంభై అనుమానాలు రికార్డెడ్గా అందరికీ ఉన్నాయి. అన్నీ మళ్ళీ ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సరే, దీనికి సంబంధించి న్యాయం జరగాలంటూ హర్షకుమారు ఒక మీటింగ్ని ఏర్పాటు చేస్తున్నారు, సంస్మరణ సభ. అది సంస్మరణ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఎవరి ఎవరి మట్టు వాళ్ళు స్వచ్ఛందంగా రావాలి అని చేశారు. సరే, అది అలా ఉండగా ఈవేళ mahasena Rajesh ఒక వీడియో రిలీజ్ చేస్తూ అప్పుడెప్పుడో కాపులు కాపు ఉద్యమంలో ముద్రగడ పద్మనాభంకి సంబంధించిన ఒక ఉద్యమం జరిగేటప్పుడు ట్రైన్ జన్మభూమి ఎక్స్ప్రెస్ని తగలబెట్టేసి ఆ కేసులో ఇప్పటివరకు జరుగుతూ ఉన్నాయి, తిరుగుతూ ఉన్నారు. అలాంటిదే హర్షకుమార్ మరొకటి ఇందులో ఏర్పాటు చేస్తున్నాడు. ఈ ఈ కార్యక్రమానికి అంటే ఈ మీటింగ్కి వచ్చిన ఒక ముగ్గురు నలుగురు పాస్టర్, ఆయన మెన్షన్ చేస్తున్నాడు, ముగ్గురు నలుగురు పాస్టర్లైనా చనిపోవచ్చు, లేకపోతే ముగ్గురు నలుగురు హిందూ సోదరులైనా చనిపోవచ్చు, వాళ్ళని చంపే కుట్రలు జరుగుతున్నాయి, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను పేర్లు చెప్పను కానీ ఇది జరుగుతూ ఉంది, కాబట్టి ఈ మీటింగ్ను ఆపేయాలని అంటూ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. అయ్యా బాబు రాజేష్, ప్రతి ఒక్క మనిషి కొంతవరకు దిగజారుతాడని తెలుసు, కొంతవరకు పర్వాలేదు, ఎందుకంటే మనిషి మా మానవ సహజం కాబట్టి కొంతవరకు దిగజారుతాడు, కొంతవరకు గడ్డి తింటాడు. కానీ నువ్వు మరీ అశుద్ధం తినేస్తున్నావు. అంటే ఈ మీటింగ్లో ఏవైనా దుర్మార్గమైన వ్యవహారాలు జరుగుతాయన్నా, లేకపోతే అసాంఘిక శక్తులు ఏమైనా ఏర్పడతాయి అన్నా, నీకన్నా ముందుగా పెద్ద పోలీసు వ్యవస్థ భారతదేశంలో చాలా పెద్ద పోలీసు వ్యవస్థ ఉంది. అందులో మన ఆంధ్రప్రదేశ్ పోలీసులు కాస్త కోస్త మంచి వాళ్ళే, వీళ్ళకున్న వ్యవస్థ వేరు, ఇంటెలిజెన్స్ ఉంది, స్పెషల్ బ్రాంచ్ ఉంది, ఇరవై రకాలు ఉన్నాయి మనకు, అందరూ తెలియనే కాదు కదా. వాళ్ళకి తెలియని వివరాలు నీకు తెలుస్తున్నాయా అంటే, ఒకవేళ పోలీసు వారు పూర్తిగా ప్రవీణ్ పగడాలకు సంబంధించిన కేసు ఇన్వెస్టిగేషన్ మొత్తాన్ని నీ భుజాల మీద పెట్టేశారా? నువ్వు సూపర్ పోలీసువా? ఒకవేళ ఇలాంటివి ఏమైనా జరుగుతాయి అంటే నువ్వు మెన్షన్ చేస్తున్నావు కదా, ముగ్గురు చచ్చిపోతారు, నలుగురు చచ్చిపోతారు, చంపేస్తారు, చచ్చిపోతారు అనుకో, చంపేస్తారు అని అంటున్నావు కదా. అలాంటిది ఏం జరుగుతావు అంటే పోలీసు వారు ముందుగానే దానికి సంబంధించిన మనుషుల మీద చట్టపరమైన యాక్షన్ తీసుకుంటారు కదా. ఈ నీ మాటలను బట్టి చూస్తుంటే అసలు మొదటి నుండి నువ్వు ఇది యాక్సిడెంటు యాక్సిడెంటు అంటూ నీ పదవుల కోసమో, నీ ఎగ్జిస్టెన్స్ కోసమో, నీకు వచ్చిన పాతిక లక్షలు యాభై లక్షలు లేకపోతే ఎంత డబ్బులు వచ్చాయో మాకు తెలియదు, కానీ డబ్బులు రాకుండానైతే నువ్వైతే అలా మాట్లాడడం అన్న సంగతి అందరికీ తెలిసింది. కాబట్టి వాటిని కవర్ చేసుకోవడానికి ఒకవేళ ఈ మీటింగ్లో నువ్వే ఏమైనా దౌర్జన్యానికి దౌర్జన్యం చేయించడానికి ప్లాన్ చేస్తున్నావా? చేసి ఒక హర్షకుమార్ మీదో, ప్రవీణ్ పగడాల కుటుంబం మీదో, లేకపోతే ఈ మీటింగ్కి సపోర్ట్ చేస్తున్న కొంతమంది దైవ సేవకుల మీదో, ఆఫీసర్స్ మీదో ఏదో చేసి మొత్తానికి ఈ హడావుడి చేసి కన్ఫ్యూజ్ చేసి ఒక అల్లకల్లోలం, రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించడానికి, అంటే నువ్వు మాట్లాడుతున్న మాటలు బట్టే చూస్తుంటే అవతల పార్టీతో అంటే కరుణాకర్ సుగ్గున వీళ్ళందరూ ఉన్నారు కదా, ఆడెవడో కుమార్ అని, మా మా ప్రసాద్ అన్నవాడు, వీళ్ళు ఎవరో ఉన్నారు కదా, వాళ్ళందరితో పాటు వాళ్ళందరితో పాటు నువ్వేమైనా హ్యాండ్ కలిపి నీ మాటే నువ్వు నెగ్గించుకోవడానికి, నువ్వు చెప్పిందే కరెక్ట్ అని అనిపించుకోవడానికి ఒకవేళ ఈ మీటింగ్లో నువ్వే డబ్బులు ఇచ్చి ఎవరి చేతైనా ఇలాంటివి కార్యక్రమాలు చేయడానికి ప్లాన్ చేస్తున్నావు అన్నది డౌట్. ఎందుకంటే నీకు ఆ డౌట్ ఎలాగొచ్చిందో, ఎలా ఏ డౌటు, ఈ మీటింగ్లో ముగ్గురు నలుగురు పాస్టర్లు చనిపోవచ్చు, క్రైస్తవులు చనిపోవచ్చు, చంపేస్తారు, లేకపోతే ముగ్గురు నలుగురు హిందువుల్ని చంపేస్తారు అని నీకైతే ఎలాగైతే డౌట్ వచ్చిందో, మాలాంటి సామాన్యులకి ప్రవీణ్ పగడాల మృతిలో అనుమానాలు ఉన్న చాలామందికి నువ్వు పెట్టిన మీ వీడియో తర్వాత అందరికీ వస్తున్న డౌట్ ఇదే. ఒకవేళ ఈ కార్యక్రమాన్ని, ఈ మీటింగ్ని పాడు చేయడానికి, శాంతి భద్రతలు మత కలహాలు క్రియేట్ చేయడానికి నీకు సరైన పాయింట్ ఇదే కాబట్టి దీన్ని నువ్వు ఉపయోగించుకొని ఇందులో నువ్వేమైనా నువ్వన్న విషయాలే నువ్వే చేయిస్తావేమో అని చాలామందికి డౌట్ వస్తుంది. ఇది కూడా నీకైతే ఎలాగైతే పేర్లు చెప్పను నేను, కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఉందని అన్నావో అలాంటి ఇన్ఫర్మేషన్ అందరికీ ఉంది కాబట్టి డౌట్ వస్తుంది నీ మీద. సరే, పోలీసు వారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, హోమ్ మినిస్టర్ గారికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒక పక్క రాజేష్ సరిపల్ల అంటున్న ఈ మాటలను కానీ ఇవన్నీ కూడా ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరు ఒకసారి ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే పోలీసు వ్యవస్థలో మీకున్న బ్రాంచెస్ కానీ మీకున్న నెట్వర్క్ కానీ చాలా ఎక్కువ. సో దాని మీద సరైన దర్యాప్తు చేయండి. ముఖ్యంగా ఈ వీడియో రిలీజ్ చేసిన ఆ వీడియోలో ఉన్న మాటలను బట్టి రాజేష్ సరిపల్లి మీద కూడా మీరు ఒకసారి ఒక కన్ను వేయాలని, ఆయన్ని కూడా ఆ మీ ఈ ఇప్పుడు మహానాడులో ఉన్నట్టున్నాడు, మీ మహానాడులో అవుతున్నాయి ఈ మహానాడు మళ్ళీ జగన్ ని ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నారు. అంటే కన్ఫ్యూజ్ క్రియేట్ చేస్తున్న రాజేష్ సరిపల్లని మీరు ఒక, ఎందుకంటే ఆయన తాలూకా చరిత్ర మీకు అందరికీ తెలుసు, నేర చరిత్ర. రాజేష్ సరిపెల్ల మహాసేన రాజేష్ తాలూకా నేర చరిత్ర మీ అందరికీ పోలీసు వారికి తెలుసు కాబట్టి, ఆయన తాలూకా కన్నింగ్ మెంటాలిటీ కూడా మీ అందరికీ తెలుసు కాబట్టి, ఈ ఏవైనా దౌర్జన్యాలు కానీ మత కలహాలు కానీ క్రియేట్ చేసి ఆయన ఎగ్జిస్టెన్స్ని కాపాడుకుంటూ ఆయన పదవులు సంపాదించడానికి ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాడేమో, దీని అన్నింటినీ కూడా ఈ నిర్వాహకుల మీద ఇతరుల మీద నెట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నాడని పోలీసు వారు ఒకసారి ఎంక్వైరీ చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సోదరులారా, ఒకవేళ ఇరవై నాలుగో తారీఖుని కార్యక్రమానికి వెళ్ళదలుచుకున్న ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళండి, శాంతియుతంగా శాంతియుతంగా ఆ కార్యక్రమాన్ని మీ మట్టుకు మీరు నిర్వహించుకోండి. ఎందుకంటే ఇలాంటి కుట్రలు చేస్తారు రాజేష్ లాంటి వారో లేకపోతే ఈ మీటింగ్ అడ్డుకోవడానికో చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని కవ్వించినా రెచ్చగొట్టినా రెచ్చగొట్ రెచ్చపోకుండా ఏమేంటి ప్రవీణ్ పగడాలకి సంబంధించిన మృతి విషయంలో సంస్మరణ సభ అంతవరకే కూడా మీరు పూర్తి చేసుకొని ఆ కార్యక్రమాన్ని చూసి వచ్చేయండి తప్ప ఎవరైనా రెచ్చగొట్టినా కవ్వించినా కవ్వింతలకు మీరు వెళ్ళకండి. పోలీసు వారు కూడా వారి తాలూకా సిస్టంలో వాళ్ళు సపోర్ట్ ఇస్తారు, వాళ్ళు బందోబస్తు వాళ్ళు ఇస్తారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, శాంతియుతంగానే జరుగుద్ది. కాబట్టి ఇలాంటి దుష్టులు ఏమైనా తలుచుకుంటే ఏమైనా జరగవచ్చు. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, మంచిగా ఉండాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జై భీమ్. మీ kaagada Vinay, Karem Vinay Prakash, Kagada channel నుండి.